ఇస్తున్నారు. ఫ్లాగ్ ఫ్లాగ్ ఇవ్వాలమ్మా, గ్రీన్ ఫ్లాగ్, ఫ్లాగ్ ఆఫ్ కోసం.
అందరూ క్రమశిక్షణతో ఈ రన్లో పాల్గొనాల్సిందిగా అందరూ క్రమశిక్షణతో ఈ రన్లో పాల్గొనాల్సిందిగా
ఇక్కడ ఉండాలి.
అందరూ క్రమశిక్షణతో ఈ రన్లో పాల్గొనాల్సిందిగా.
ఇక్కడ ఉండాలి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. కాబట్టి అన్ని రకాల ముందుకు తీసుకుపోయే ప్రభుత్వం మీ అందరి ప్రజల ప్రభుత్వం, సేవకుల ప్రభుత్వం ముందుంది. కాబట్టి ఈ కాలం స్పోర్ట్స్ అభివృద్ధి దిశలో తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్ డే సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా ajizkhan ఆధ్వర్యంలో ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఒలింపిక్ డే చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్ పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు చిన్న స్థాయి నుండే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం, మేధాశక్తిని పెరగడం కోసం ప్రతి ఒక్కరు కూడా స్కూల్స్ నుంచి మొదలు పెడితే కాలేజీల వరకు, వృద్ధుల వరకు మంచి ఫిట్నెస్గా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. దానికి మా ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని రకాల స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఒక స్నేహభావాన్ని పెంపొందించడానికి తీసుకున్నటువంటి మా మహోత్తరమైనటువంటి కార్యక్రమము, మేధావులు రచించినటువంటి, డిజైన్ చేసినటువంటి కార్యక్రమమే ఒలింపిక్ డే కార్యక్రమము. ఈ ఒలింపిక్స్లో అన్ని దేశాల, అన్ని రాజ్యాల క్రీడాకారులు పార్టిసిపేట్ చేసి దేశాల మధ్య సౌభ్రత్వాన్ని, ఇంటిగ్రిటీని, ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడం ఈ ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అప్పటి నుండి ఇప్పటి వరకు దరిదాపు ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల నుండి కంటిన్యూగా నడుస్తున్నటువంటి మన ఒలింపిక్స్ అనేది ఆర్గనైజేషన్ ఇండియాలో పంతొమ్మిది వందల సంవత్సరంలో స్థాపించబడి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు కంటిన్యూగా హాకీలో ఒలింపిక్స్లో మనం ధ్యాన్ చంద్ గారి ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. అది హ్యాట్రిక్ ఒలింపియన్గా ధ్యాన్ చంద్ గారు, వారి పేరు మీద మనం దేశవ్యాప్తంగా స్పోర్ట్స్ డేను మనం నిర్వహించుకుంటాం. కాబట్టి ఈ ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి పేరెంట్ క్రీడాబాట పట్టాలి, ఆరోగ్యవంత సమాజాన్ని నిర్మించుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, డెవలప్ కావాలని చెప్పి మనం చేస్తున్నాం.